అమరావతిని వేశ్యల రాజధాని అన్న కేసులో కొమ్మినేని శ్రీనివాసరావుకు బెయిల్ రావడంపై కర్నూలులో మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. కర్నూలు తెలుగుదేశం పార్టీ కార్యాలయం ముందు మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని నిరసన తెలిపారు. సాక్షి ఛానల్ కు వ్యతిరేకంగా నినాదాలు చేసి పేపర్లను తగలబెట్టారు. మహిళలను కించపరిచే విధంగా మాట్లాడే వారిని కఠినంగా శిక్షించాలని, వెంటనే శ్రీనివాసరావు బెయిల్ రద్దు చేసి అరెస్ట్ చేయాలని వారు డిమాండ్ చేశారు.
కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణరాజు అనే వ్యక్తుల్ని మహిళలు నిరసన తెలిపి ధర్నా చేయటం జరిగింది. వారిని అరెస్టు చేసి రిమాండ్కు పంపించి కోర్టులో కూడా హాజరుపరచగా ఈ రోజున సుప్రీంకోర్టు శ్రీనివాసరావు గారికి బెయిల్ ఇవ్వడం కూడా జరిగింది. ఆ బెయిలుని జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ పార్టీ వాళ్ళు మొత్తం కూడాను ఆయన ఏదో ఒక యుద్ధ వీరుడయ్యి ఒక స్వాతంత్ర పోరాటంలో నుంచి ఆయన ఏదో బెయిల్ తీసుకొని బయటకు వచ్చినట్టుగా ఫీల్ అయిపోతున్నారు. ఆయన మహిళలని అవమానపరిచి కించపరిచినటువంటి కేసులో మాత్రమే కండిషన్ బెయిల్ మీద రావటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా కూడాను భారతీ రెడ్డి గారును మహిళలకి కించపరిచినందుకు గాను క్షమాపణ చెప్పాలి.
ప్రతి ఒక్క మహిళ వేశ్యాన్ని ఎలా చెప్పగలుగుతాడు ఆయన? ఆయన కుటుంబం కూడా అక్కడే గుంటూరులో ఉంది. వాళ్ళ వాళ్ళు కూడా వేశ్యాల? అలాంటి వ్యక్తికి ఎట్లా జడ్జి బెయిల్ ఇస్తారండి?
ఈ రోజు మహిళలని కించపరుస్తూ, అది కూడా ఒక్కరిని కాదు, యావత్ ఆ రాజధాని రాజధాని ఆంధ్రుల హక్కు అనేది ప్రతి ఒక్క ఇంటి మహిళకు వర్తిస్తది, మహిళగా పుట్టిన ప్రతి ఒక్క మహిళకి వర్తిస్తది. ఇది మటుకు వాళ్ళని వదిలినారని అంటే జగన్మోహన్ రెడ్డి కత్తి కోడి కత్తి కేసుని ఒక సామాన్య వ్యక్తి మీద ఎంత వేసి రుద్దినా వదిలేయకుండా పాపం అతన్ని శిక్షించి ఇది చేసి పెట్టినారు. ఇప్పుడు వీళ్ళని ఎందుకు వదులుతున్నారని మా మహిళలము అందరము అడుగుతా ఉన్నాము. బెయిల్ ఇచ్చిన సందర్భంగా మాకు చాలా బాధ అనిపించి మహిళా లోకమంతా లేసొచ్చి వాళ్ళను ఎట్లయినా కానీ శిక్ష పడేలా చేయాలి. జడ్జి కూడా ఒక మహిళకు ఇలాంటి ఇంకొకసారి ఇలాంటివి జరగకుండా ఉండాలి, మహిళల దగ్గరికి పోతే మాటలు మాట్లాడితే మీడియాలో సరైన శిక్ష పడుతుందనని జడ్జి కూడా గమనించి తీర్పిచ్చి ఆయనను మళ్ళీ జైలుకి పంపించాలని కోరుతున్నాం.
సాక్షి ఛానల్ ఎలా అంటే.